వరంగల్ జిల్లాలోని గీసుకొండ మండలంలో ఉన్న ప్రశాంతమైన గ్రామం మరియాపురంలో ఎన్నికల సందడి నడుమ కొత్త ఆశలు మొదలయ్యాయి. గ్రామ ప్రజలు మరోసారి జాతీయ ఉత్తమ గ్రామ పంచాయతీ ప్రతిష్టను నిలబెట్టుకోవడానికి ఆశపడుతుండగా అదే లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ తరఫున బీసీ మహిళా రిజర్వేషన్ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా రంగంలోనికి దిగారు అర్పితా దిలీప్ కుమార్. ఆదివారం గ్రామంలో ప్రజలను కలిసి మాట్లాడిన అర్పితా దిలీప్ కుమార్ గత ప్రభుత్వ కాలంలో గ్రామంలో అనేక సమస్యలు పరిష్కారం కాకుండా పేరుకుపోయాయని స్పష్టం చేసింది. తాను ఎన్నుకోబడితే గ్రామ ప్రజల సహకారంతో పూర్తి పారదర్శకతతో పనిచేస్తానని, ప్రత్యేకంగా అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెడతానని తెలిపారు. ప్రస్తుతం గ్రామంలో అమల్లో ఉన్న విద్యార్థుల ట్యూషన్ కార్యక్రమాన్ని మరింత బలోపేతం చేసి ప్రతి ఇంటి పిల్లలు నాణ్యమైన విద్య అందుకునేలా చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. గ్రామ అభివృద్ధికి అవసరమైన సీసీ రోడ్లు, విద్యుత్ దీపాలు, డ్రైనేజ్ వ్యవస్థను విస్తృతంగా మెరుగుపరచడానికి నిధులు సమకూర్చేందుకు కృషి చేస్తానని స్పష్టం చేశారు. అంతేకాక గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలకు కొత్త భవనం మంజూరు చేయించే దిశగా అడుగులు వేస్తానని చెప్పారు. గ్రామ మహిళల కోసం ప్రభుత్వ పథకాల అమలు, స్వయం ఉపాధి అవకాశాల విస్తరణ, ఆరోగ్యం, వైద్యం వంటి రంగాల్లో ప్రత్యేక శ్రద్ధ పెట్టి మరియాపురాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని తెలిపారు. గ్రామ యువత కోసం ఉన్నత విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలకు దారితీసే కార్యక్రమాలు చేపడతానని అర్పితా దిలీప్ కుమార్ హామీ ఇచ్చారు.
నేను కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్నాను కాబట్టి మరియాపురం గ్రామ ప్రజలందరూ దయచేసి మీ ఓటు హక్కును మాకు వేయగలరని మనవి చేస్తున్నాను.
గ్రామ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమైన మేము అన్నిటినీ చేసుకుంటూ ఎలాంటి పొరపాటు లేకుండా, ఎలాంటి విభేదాలు లేకుండా ముందుకు తీసుకుపోతున్నాము.
ఇప్పుడు ఇందిరా పథకం ఎన్ని వచ్చింది మన గ్రామానికి?
మన గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు తొమ్మిది ఇండ్లు కేటాయించడం జరిగింది. ఆరు ఇండ్లు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, ఇంకొక మూడు ఇండ్లు ప్రాసెసింగ్లో ఉన్నాయి.
మీ ఓటేస్తే మీరు ఏం చేస్తారు గ్రామానికి?
మా ఉద్దేశం ఏంటంటే, ఇది మరియాపురం గ్రామం అనేది పంతొమ్మిది వందల తొంభై ఆరులో గ్రామ పంచాయతీగా ఏర్పడింది. కీర్తిశేషులు నిరంజన్, తర్వాత పెంటారెడ్డి నిర్మలా గారు, తర్వాత పులిచేరి సామన్న గారు, తర్వాత అల్లం బాలరెడ్డి గారు, రఘుసాల విజయ గారు, ఇలా ఐదుగురు సర్పంచులు మన గ్రామానికి మంచి ఆదర్శంగా నిలిచారు. గత ఐదు సంవత్సరాల నుండి గ్రామం దేశంలో ఒక పేరు సంపాదించింది. ఆ పేరు ఇంకా మన మరియాపురం గ్రామం అనేది, గ్రామ పంచాయతీ అనేది ప్రపంచ స్థాయిలో నిలబడాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పోటీ చేసే అభ్యర్థులైన మేము
మీ అమ్మ
వార్డు మెంబర్లుగా అందరూ కూడా చదువుకున్న యువకులు, కష్టపడే యువకులు, గ్రామంలో ఎన్నో సంవత్సరాలుగా గ్రామం మీద ఆసక్తి ఇష్టం ఉన్న యువకులు అందరం కూడా గ్రామ అభివృద్ధికై ముందుకొచ్చి కాంగ్రెస్ పార్టీ తరఫున వార్డు మెంబర్లుగా, సర్పంచ్గా పోటీ చేస్తూ ఉన్నాం. పార్టీ మీద ఉన్న ఆసక్తితో మా ఆసక్తిని గమనించిన మా పెద్ద కుమారుడు తిరుమల రెడ్డి చిన్న ట్రినిటీ గత అకాల మరణం చెంది ముందు సందర్భంగా మమ్మల్ని తప్పకుండా మీరు గ్రామ సర్పంచ్గా పోటీ చేసి మిమ్మల్ని సర్పంచ్గా చూడాలని మాకు ఒక ధ్యేయాన్ని ముందుంచిన సందర్భంగా ఇంకా బాధ్యతతో మెలుగుతూ ఉండాలనే సంకల్పంతో మేము పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. గ్రామ ప్రజలైన ప్రతి ఒక్కరికి వినమ్ర హృదయంతో తిరుమల రెడ్డి అర్పిత దిలీప్ కుమార్ని మీ చల్లని హస్తాలతో ఆశీర్వదించి మమ్మల్ని గెలిపించి గ్రామ అభివృద్ధికి పాటుపడవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎలాంటి అవినీతికి తావు ఇవ్వకుండా గ్రామ అభివృద్ధినే లక్ష్యంగా పనిచేస్తానని గ్రామ ప్రజలకు భరోసా ఇచ్చారు. చివరగా గ్రామ ప్రజలు తనను ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపిస్తే మరియాపురం జాతీయ ఉత్తమ గ్రామ పంచాయతీగా నిలిచే పదాన్ని రిపీట్ మరియాపురం గ్రా రిపీట్ మరియాపురం జాతీయ ఉత్తమ గ్రామ పంచాయతీగా నిలిచే పథకాన్ని మరింత బలోపేతం చేస్తానని ఆమె తెలిపారు.